పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, పోలీసు వాళ్ళు వస్తున్నారు, చెప్తున్నారు, పోతున్నారు. సమస్య ఏం సమస్య చేస్తున్నారు? ఇంకా ఆమె సావు దగ్గరికి అయింది. చచ్చినాక పోలీసు వాళ్ళ మీద కేసు మేమే పెడతాం. ఇంకా వాళ్ళు పెట్టే అవసరమే లేదు. వాళ్ళు వాళ్ళ దిక్కు మాట్లాడుతున్నారు. ఏ పోలీస్ అయినా వాళ్ళ దిక్కు. అవునా లంజోడక ఇడిచిపెట్టు, బుద్ధి పుట్టిన రోజు కట్టుకుంటుందా, మీకు ఇడిచిపెడుతుందా, ఏం చేస్తుందో? ఉన్న దినాలన్నా ఉండాలి కదా. మేము అమ్ముకుంటాం, ఏం చేస్తాం? ఇప్పుడు సౌత్ లాగా పిన్ని కూర్చొని కూర్చున్నట్లయింది మా గేర్లా. మేము బదలాం కావాలా ఇప్పుడు? ఇప్పుడు ఎట్లా చేయాలి? మీరు ఫోన్లు చేయండి, ఫోన్లు వేరే వాళ్ళ కూడా వేసినాం, పెద్ద సార్కి మేడం కూడా వేసినాం. మీరు ఏం చేసిండ్రు? అది ఏం చేయలేదు ఇంకా.
ఒక సంవత్సరం నుంచి కేసు ఏమైతుంది? ఆమె అమ్మేస్తా, నాకు వద్దు అని కూడా చెప్తుంది. ఆమె అమ్మే వరకు ఇంట్లో ఉంటది అని అంటే ఈ తాళం గడికి వచ్చి చేసుకుంటే పోతే ఏం ఎవరికి చెప్పాలి? పోలీసులు ఏం న్యాయం చేస్తుండ్రు? 24 గంటలు ఆమె ఎమ్మడి ఎవరన్నా ఉంటారా? వాడు తాళాలు ఎందుకు వేసిపోతున్నాడు? ఏం చర్య తీసుకుంటున్నారు వాడి మీద?
ధైర్యం ఏం పోలీసు.
ఏమైందమ్మా ఈడ కూర్చున్నావు?
ఇది మా ఇల్లు సార్. నా పేరు ఇందిరమ్మ, నా భర్త పేరు శ్రీనివాసాచార్య. ఆయన చనిపోయి 15-16 సంవత్సరాలు అవుతుంది. నేను ఇంట్లోనే ఉంటున్నాను. నా కొడుకు 18 ఏళ్ళ నుంచి బయటనే బతుకుతున్నాడు. నా దగ్గర నా ఏం పట్టించుకోలేదు, బాధ్యతలు ఏం పట్టించుకోలేదు. ఇప్పటి వరకు అమ్మ అని కూడా ఎన్నడూ రాలేదు. 12-14 నెలలు అవుతుంది. ఇల్లు అమ్ముకుంటాని మొత్తం కబ్జా చేసిండు. పోలీస్ స్టేషన్కి పోయినా తిరిగినా చేత కాకుండా అయిపోయింది. అమ్మమని ఫోర్స్ చేస్తుంటే లాస్ట్ అమ్మనికి కూడా పూనుకున్నాను. సగం ఇప్పియమంటే సగం లేదన్నారు. మూడు భాగాలు ఇయ్యమని నాకు ఒక్క భాగం ఇస్తే అమ్మి నేను ఆశ్రమంలో ఉంటాను చెప్పిన అయినా కానీ నాకు న్యాయం జరుగుతలేదు. 10 రోజులు అవుతుంది, ఇంట్లో కోనిస్తలేడు వాడు. స్టేషన్కి పోతేనో పోమ్మ తాళం ఉంది, తాళం లేదు పొమ్మంటారు. ఇంటికి వస్తే తాళం ఉంటుంది. నన్ను ఎవ్వరు పట్టించుకుంటలేరు. నన్ను ఎవరు పట్టించుకుంటే నేను ఈయనే పడి సస్తాను. నాకు ఎవ్వరు న్యాయం చేస్తలేరు. అన్ని చోట్లకు తిరిగిన, కులస్తులకు కూడా తిరిగిన, కులస్తులు కూడా అందరూ మేమేం చేసేది, మేమేం చేస్తామమ్మా, చెప్పే తిరిగా చెప్పినామని అంటున్నారు. కానీ అట్లానే స్టేషన్కి పోమంటే స్టేషన్కి పోయినా, స్టేషన్లో ఎస్ఐ సార్ చెప్పిండు, సిఐ సార్ చెప్పిండు, అయినా నాకు న్యాయం చేయలేదు. 10 రోజుల నుంచి బయటనే తింటుండా. 5 రూపాయల భోజనం తిని వచ్చి ఈయనే పడుకుంటుండా. నా చేతనైతలే, నేను ఇంక ఈయనే చచ్చిపోతా. నాకు ఎవ్వరు న్యాయం చేస్తలేరు, నాకు ఎవ్వరు న్యాయం చేస్తలేరు. నా చేతనైతలేదు, నేను ఈయనే చచ్చిపోతా, నా వల్ల కాదు ఇక.